Welcome to C J T V. మరో మారు వినోదాల జోరు. సో ఇదేంటో చూద్దాం. సినీ కార్మికుల సమ్మెతో తెలుగు చిత్రసీమలో క్లాప్ బోర్డుల చప్పుళ్లు వినిపించడం లేదు. చిత్రాలన్నీ ఎక్కడికక్కడే స్తంభించిపోయాయి. కానీ సినీ ప్రియుల వినోదాలకు లోటు లేదన్నట్లుగానే బాక్సాఫీస్ బరిలో కొత్త చిత్రాలు సందడి కనిపిస్తోంది. ఈ ఏడాదిలో ఇప్పటికే ఒకేసారి ప్రేక్షకుల్ని పలకరించిన కథానాయకులు సైతం ఈ ద్వితీయార్థంలో మరోమారు వినోదాల విందు వడ్డించేందుకు సిద్ధమవుతుండటం ఇటు ప్రేక్షకుల్లోనూ అటు మార్కెట్ వర్గాల్లోనూ జోష్ను నింపుతోంది. మరి రెండోసారి బాక్సాఫీస్ బరిలో సందడి చేసేందుకు సిద్ధమవుతున్న ఆ తారలెవరు? balakrishna కొత్త లుక్ డిఫరెంట్ గా ఉంది. సంక్రాంతికి ఒకటి, దసరాకి మరొకటి అంటూ అగ్ర కథానాయకులు వరుస చిత్రాలతో బాక్సాఫీస్ బరిలో సందడి చేస్తుండటంతో చేస్తుంటే ప్రేక్షకులకు అంతకంటే కావాల్సింది ఏముంటుంది? మార్కెట్ వర్గాలు కోరుకునేది కూడా ఇదే. ఇలా అగ్ర హీరోలు ఏడాదికి ఒకటి రెండు చిత్రాల్లో వినోదాన్ని పంచుతుంటే పరిశ్రమల్లోనూ నూతన ఉత్తేజం కనిపిస్తుంది. కానీ ఇలాంటి మ్యూజిక్లు మ్యాజిక్లు ఈ రోజుల్లో మరీ అరుదైపోయాయి. స్టార్ హీరోలంతా కథల ఎంపికలో ఆచితూచి అడుగులేస్తుంటే దీనికి తగ్గట్టుగానే ఒప్పుకున్న సినిమాలు కూడా ఏళ్లకు ఏళ్లు సెట్ పై ఉండడంతో వాళ్ల నుంచి ఏడాదికి ఒక్క చిత్రం చూడడమే గగనమైపోతుంది. కానీ ఈ ఏడాది కొందరు అగ్ర హీరోలు రెండేసి చిత్రాలతో బాక్సాఫీస్ బరిలో సందడి చేస్తుండటం ఇటు ప్రేక్షకుల్లోనూ అటు మార్కెట్ వర్గాల్లోనూ జోష్ నింపుతోంది. ఈ సంవత్సరం సంక్రాంతికి డాకు మహారాజ్ గా థియేటర్లోకి జోరు చూపించారు నందమూరి balakrishna. ఇప్పుడు ఆయన దసరా బరిలో అఖండ టూ తాండవంతో వినోదాలు పంచేందుకు సిద్ధమవుతున్నారు. విజయవంతమైన అఖండకు సీక్వెల్ గా బోయపాటి శ్రీను తెరకెక్కిస్తున్న పాన్ ఇండియా చిత్రం ఇది. ఆధ్యాత్మిక అంశాలతో ముడిపడి ఉన్న మాస్ యాక్షన్ కథతో ఈ చిత్రం ముస్తాబవుతోంది. తొలి భాగంలో లాగే బాలయ్య ఇందులో రెండు పాత్రల్లో కనువిందు చేయనున్నారు. ఇప్పటికే విడుదలైన ఈ చిత్రం గ్లిమ్స్ ఇందులో అఘోరాగా బాలయ్య చేసిన విన్యాసాలు ప్రేక్షకులను విశేషంగా అలరించాయి. దీంతో ఈ సినిమాపై అంచనాలు రెట్టింపయ్యాయి. మరి ఆ అంచనాలను అందుకునే balakrishna ఈ ఏడాది మరో విజయాన్ని ఖాతాలో వేసుకుంటారో లేదో తెలియాలంటే సెప్టెంబర్ ఇరవై ఐదు వరకు వేచి చూడాలి. సో ఇక నాగ్ విలనిజం. కథానాయకుడు nagarjuna కెరీర్లో ఈ రెండు వేల ఇరవై ఐదు ప్రత్యేకంగా నిలవనుంది. ప్రస్తుతం వైవిధ్యభరితమైన పాత్రలతో అలరించేందుకు ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నారు ఆయన. ఈ సందర్భంగా ఈ సంవత్సరంలో వరుసగా రెండో రెండు చిత్రాల్లో ప్రతినాయకుడి ఛాయలున్న పాత్రల్లో కనువిందు చేయడం విశేషం. ఈ జూన్లో ఆయన కుబేరాతో ప్రేక్షకుల్ని పలకరించిన సంగతి తెలిసిందే. నాగ్ అందులో దీపక్ గా గ్రే షేడ్ సాగే పాత్రలో అలరించారు. ఇప్పుడు కూలీ కోసం పూర్తి స్థాయి ప్రతినాయక పాత్రలో విలనిజం చూపించేందుకు సమాయత్తమవుతున్నారు. rajinikanth కథానాయకుడు నటించిన ఈ సినిమాలో లోకేష్ కనకరాజ్ తెరకెక్కించారు. nagarjuna దీంట్లో సైమన్ గా రజనీకి ఢీకొట్టే విలన్ పాత్ర పోషిస్తున్నారు. ఈ cinema ఈ నెల ఇరవై నాలుగున రానుంది. సో ఇది ఇక విజయమే లక్ష్యంగా పవన్. కథానాయకుడు pawan kalyan రాజకీయాల్లోకి తీరిక లేకుండా గడపడం వల్ల గతేడాది ఒక్క చిత్రాన్ని ప్రేక్షకుల ముందుకు తీసుకురాకపోయారు. కానీ ఈ ఏడాది మాత్రం ఒకటి రెండు చిత్రాలతో సినీ ప్రియుల్ని అలరించేందుకు సిద్ధమయ్యారు. ఇటీవల ఆయన హరిహర వీరమల్లు వెండిపై వెండితెరపై సందడి చేసిన సంగతి తెలిసిందే. ఇప్పుడు ఓజీతో దసరా బరిలోకి దిగనున్నారు. పవన్ సుజిత్ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ పాన్ ఇండియా చిత్రంపై ఇప్పటికే ప్రేక్షకుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. గ్యాంగ్స్టర్ డ్రామా కథతో ముస్తాబైన ఈ cinema ఓజా ఓజాన్ గంభీరా అనే శక్తివంతమైన పాత్రలో కనువిందు చేయనున్నారు పవన్. మరి ఆయన చేసే యాక్షన్ హంగామా సినీ ప్రియులను ఏ మేరకు అలరిస్తుందో తెలియాలంటే సెప్టెంబర్ ఇరవై ఐదు వరకు ఆగాలి. ఇకపోతే కుర్రాళ్ళు వస్తున్నారు. ఈ ఏడాది ఆరంభంలో జాక్ రూపంలో సిద్ధు జొన్నలగడ్డ పెద్ద ఎదురు దెబ్బ తగిలింది. దీంతో ఇప్పుడు రెండో ప్రయత్నంగా తెలుసు కదాతో బాక్సాఫీస్ బరిలో అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు సిద్ధమవుతున్నారు. నీరజ కోన దర్శకత్వంలో ముస్తాబైన ఈ రొమాంటిక్ డ్రామా ప్రస్తుతం నిర్మాణాంతర పనుల్లో ఉంది. అక్టోబర్ పదిహేడున థియేటర్లోకి రానుంది. ఇది మెయిన్గా ఒక్కొక్క హీరో కూడా రెండు రెండు సినిమాలు చేస్తున్నారు కాబట్టి దీనికి సంబంధించిన ఒక స్పెషల్ స్టోరీ అయితే ఈనా ఈనాడులో మనం చూడొచ్చు. అంటే ఒక cinema చేయడమే గగనం అయిపోతుంది. ఇప్పుడు prabhas లాంటి వాళ్ళు రెండు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలకు ఒక సినిమాని ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా దర్శకులు కూడా లాంగ్ టైం తీసుకుంటున్నారు. ఈ యొక్క shooting plus pre production, production, post production ఈ యొక్క మూడు అయిపోయేసరికి మూడు సంవత్సరాలు టైం పడుతుంది. ఈ కారణం చేత సినిమాలు తక్కువగా వస్తున్నాయి. స్టార్ హీరోలు cinema చేస్తేనే సినీ పరిశ్రమలోని కళాకారులు, టెక్నీషియన్స్, సినిమాల మీద ఆధారపడిన వాళ్ళు కూడా హ్యాపీగా ఉండగలుగుతారు. అలానే ప్రేక్షకులు కూడా థియేటర్స్, ముఖ్యంగా థియేటర్స్ కూడా సినిమాలు వచ్చేసి కళకళలాడుతూ ఉంటాయి. ఈ క్రమంలో ఈ సంవత్సరంలో balakrishna ఆల్రెడీ డాకు మహారాజ్తో వచ్చారు, మళ్ళీ కూడా అఖండతో రాబోతున్నారు. అలా అదేవిధంగా pawan kalyan కూడా హరిహర వీరమల్లుతో వచ్చారు, మళ్ళీ సెప్టెంబర్ అక్టోబర్లో మళ్ళీ ఓజీ రూపంలో రాబోతున్నారు. ఇలా ప్రతి ఒక్క పెద్ద హీరో కూడా రెండు మూడు సినిమాలు చేయడం ద్వారా అందరికీ ఉపాధి కలుగుతుంది, థియేటర్లకు కూడా కావాల్సిన ఫీడ్ ఏదైతుందో అది వస్తుంది అనేది ఈ యొక్క వార్త యొక్క ముఖ్యాంశం. అదేవిధంగా జొన్నలగడ్డ సిద్ధు కూడా ఆల్రెడీ ఒక సినిమాతో వచ్చారు, ఇప్పుడు రెండో సినిమాతో రాబోతున్నారు. జాన్ అనే సినిమాతో, జాక్ అనే సినిమాతో వచ్చారు, అది డిజాస్టర్గా మిగిలింది. సో దాంతో ఇప్పుడు ఇంకొక సినిమాతో తెలుసు కదా అనేటువంటి ఒక రొమాంటిక్ లవ్ స్టోరీతో రాబోతున్నారు అనేది ఈ యొక్క ఈ యొక్క ఆర్టికల్ యొక్క ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా nagarjuna కూడా ఈ సంవత్సరానికి చాలా ప్రత్యేకమని చెప్పవచ్చు. ఇప్పుడు దాకా హీరోగా ఉన్నటువంటి nagarjuna తన యొక్క రూట్ మార్చుకొని ఆ విలన్ అంటే గ్రే షేడ్ ఉన్నటువంటి కుబేరాతో నటించారు. పూర్తి స్థాయి విలన్గా కూలీలో కనిపించబోతున్నారు. ఇది ఈ యొక్క ఆర్టికల్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇకపోతే తమిళ హీరో విక్రమ్ సంబంధించి ఒక వార్త అయితే వచ్చింది. పార్కింగ్ దర్శకుడితో విక్రమ్. తమిళ కథానాయకుడు విక్రమ్ తదుపరి రెండు చిత్రాలు ఇప్పటికే ఖరారయ్యాయి. ఆయన అరవై మూడవ సినిమాని మడోస్ అశ్విన్, అరవై నాలుగవ సినిమాని ప్రేమ్ కుమార్ తెరకెక్కిస్తున్నారు. ఇప్పుడు ఇంకా పూర్తి కాకముందే అరవై ఐదవ ప్రాజెక్టు పైన చర్చలు మొదలైనట్టుగా తెలుస్తుంది. పార్కింగ్ సినిమాతో జాతీయ స్థాయి మెరిశారు దర్శకుడు రామ్ కుమార్ బాలకృష్ణన్. ఇప్పుడు ఆయన విక్రమ్తో ఓ cinema చేసేందుకు సంప్రదింపులు జరుపుతున్నట్లుగా సమాచారం. అన్ని అనుకున్నట్లు జరిగితే ఇదే చియాన్ అరవై ఐదవ చిత్రంగా పట్టాలెక్కిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఈ ఏడాది చివరిలో దీనిపై ప్రకటన వెలువడే అవకాశం ఉంది. రామ్ కుమార్ ప్రస్తుతం శింబుతో ఓ చిత్రాన్ని చేసేందుకు సిద్ధమవుతున్నారు. ఇది పూర్తి అయిన అయ్యాకే విక్రమ్ ప్రాజెక్టు కార్యరూపం దాల్చనున్నట్లుగా తెలుస్తుంది. చియాన్ విక్రమ్ అంటే తెలుసు మనకి, మనం అపరిచితుడు ఇలాంటి సినిమాల్లో మనకి చాలా దగ్గరైనటువంటి విక్రమ్ ఆయన సినిమాలు కూడా తెలుగులో కూడా మంచి మార్కెటే ఉంది. ఈ క్రమంలోనే ఈ మధ్య పాపం చాలా కష్టపడి చేసిన సినిమాలు ఎన్నో కూడా డిజాస్టర్గా మిగిలాయి. సో ఈ క్రమంలో ఆయన యొక్క ఇప్పుడు అరవై రెండు సినిమాలు కంప్లీట్ అయినాయి. అరవై మూడు అరవై నాలుగు సెట్స్లో ఉంది. అరవై ఐదవ సినిమాగా జాతీయ ఉత్తమ దర్శకుడుగా ఉన్నటువంటి ఎవరైతే పార్కింగ్ cinema దర్శకుడు రామ్ కుమార్ దర్శకత్వంలో రాబోతుంది అన్నట్టుగా ఈ యొక్క వార్త. సో ఇది ఈ యొక్క వార్త సంబంధించి. ఇంకోటి డొక్కా సీతమ్మ కథతో సముద్ర, శివిక, కుసుమ, సుప్రియ ప్రధాన పాత్రలుగా సురేష్ లంకపల్లి తెరకెక్కించిన చిత్రం అన్నపూర్ణ తల్లి బువ్వమ్మ. సిరాజ్ ఖాదర్ గోరి నిర్మించారు. రూపేష్, ఆదిల్, నవీన్ మట్టా తదితరులు కీలక పాత్ర పోషించారు. ఈ cinema చిత్రీకరణ పూర్తి చేసుకున్న సందర్భంగా ఇటీవల హైదరాబాద్లో గుమ్మడికాయ గుమ్మడికాయ కార్యక్రమాన్ని నిర్వహించారు. మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డొక్కా సీతమ్మ లాంటి స్ఫూర్తిదాయక వ్యక్తుల కథలు తప్పకుండా జనాలకు తెలియాలి. ఇటువంటి అర్థవంతమైన చిత్రాలే నేటి సమాజానికి అవసరం అన్నారు. డొక్కా సీతమ్మ కథే ఈ cinema. ఇందులో నేను సీతయ్య సీతమ్మ భర్త పాత్ర పోషించాను, నా అదృష్టం అన్నారు దర్శకుడు వి సముద్ర. మేము చాలా మంచి చిత్రం తీశాం, ప్రేక్షకులు ఆదరిస్తారని నమ్ముతున్నాం అన్నారు దర్శకుడు సురేష్. ఈ కార్యక్రమంలో శివిక, సిరాజు, ఖాదర్ తదితరులు. ఇది డొక్కా సీతమ్మ అన్న ఆంధ్రుల అన్నపూర్ణ డొక్కా సీతమ్మ అని కూడా ఒక cinema ఉంది. ఆల్రెడీ మురళీమోహన్, ఆమని ప్రధాన పాత్రలుగా ఉన్నటువంటి ఆ cinema ఆల్రెడీ షూటింగ్ కంప్లీట్ చేసుకున్నట్టుగా ఉన్నాయి. రవికుమార్ అనే అతని దర్శకత్వంలో అదే కథ తీసుకొని వేరే ఒక అతను కూడా సురేష్ అనే వ్యక్తి కూడా చేస్తున్నట్టుగా తెలిసింది. దీంట్లో ప్రముఖ దర్శకుడు అని చెప్పవచ్చు. ఒక విధంగా మంచి మంచి సినిమాలు చేశారు. రాజశేఖర్ తోటి cinema చేసినటువంటి దర్శకుడు వి సముద్ర, శ్రీహరి తోటి అలానే రాజశేఖర్ తోటి కూడా మంచి సినిమాలు చేసినటువంటి సముద్ర దీంట్లో ప్రముఖ పాత్ర పోషించినట్టుగా ఉంది. అంత తప్పించి మిగతా వాళ్ళు పెద్దగా శిబికాట పెద్దగా పాపులర్ హీరో, పాపులర్ నటులు లేరు. కానీ కథ మంచి కథ, కథని మంచిగా తీస్తే మాత్రం ఖచ్చితంగా జనాలు చూస్తారు. మరి చూడాలి ఆ ఆ సినిమాకి ఈ సినిమాకి ఎలా ఉంటుంది అనేది చూడాలి. ఇది కూడా షూటింగ్ కంప్లీట్ అయిందన్నట్టుగా నిన్న గుమ్మడికాయ కొట్టారనే దాన్ని వార్తగా ఇక్కడ తీసుకొచ్చారు. నేను శ్రీనివాస్ వాలి, మీరు చూస్తున్నారు C J TV.